కత్తి ఎక్కడ పడాను రా అన్నారు, దొరికిందా?
లేదు కుమారి, దొరికింది కానీ ఓ పని చేద్దాం. ముందు అంటికాయ గెల కోసేసింది, తర్వాత ములంకాయలు తీసేద్దాం, సరేనా? పద. కుమారి, ఈ గెల తీసిద్దామా?
ఆ. బాగా ఇంకా చిన్న సైజు లాగా ఉంది, పింజులాగే ఉన్నా, పెద్ద లేదు.
సైజ్ అయితే చిన్నదే కుమారి, నువ్వు అన్నట్టు. అలా గెల చూద్దామా, వేరే గెల చూద్దామా?
ఉందా?
ఇంకోటి ఉంది, చూద్దాం పద. అల్లాగా అక్కడ ఉంది. అక్కడికి వెళ్దాం కుమారి.
పద. ఏది బాబా ఇంటికి గెలా?
కుమారి, ఇందులో ఉంది, ఆకులతో కనిపించుకుంటుంది కానీ నువ్వు అవన్నీ పరిశోధన పెట్టవు, నేను పెడతాను. ఇగో.
నేను రాలే ఈ మధ్యన అలా.
ఈ మధ్య నువ్వు రాలేదు కదా. ఇగో, బాగుంది కదా ఇది? పెద్దగా ఉన్నాయి కదా.
ఉమ్.
కొట్టిది ఇది.
తీసేయండి, కొట్టి.
ఆ?
కొట్టేయండి.
ముందుగా ఈ పోటీ పట్టుకోవాలా, పోటీ తీయాలా.
ఆ చెట్టు వాలిపోతుంది.
చెట్టు వాలుతుంది మరి. ఇది అక్కడ వేసేద్దాం కుమారి. ఆ?
ఇక్కడ వేసేయండి.
కుమారి, మనకు అన్నీ ఈ నెలలోనే మంచిగా పక్వానికి వచ్చాయి. అన్నీ మంచిగా మనకైతే పంటకైతే చేతికి వచ్చింది, చాలా ఆనందం. అయితే నువ్వేం చేస్తావంటే ఇంకో మరి
ఎక్కడ కొట్టాలి?
ఇగో ఇక్కడ దెబ్బ వేయాలన్నమాట నువ్వు.
అలాగే.
ఇక్కడ కొడితే నేను ఒక పక్క కెమెరా పట్టుకుంటూ, ఒక పక్క ఇగో ఇది మన గెల పట్టుకుంటూ తీస్తాను, సరేనా?
మంచిగా. కొట్టనా?
కొట్లే. అటుకెళ్ళి అటుకెళ్ళి కొంచెం అటుకెళ్ళి చూడు. బట్టలకి అవి ఇది నీళ్ళు మరకలు వదలవు అనమాట. కొట్టు, మెల్లగా కొట్టు, మెల్లగా. అది దూరం ఉండు, మళ్ళీ అది తుల్లుతాయి.
అలగుండు అలగుండు అలగుండు. అలగుండు చెట్టు అయితే వంగిపోయింది. ఓ ఎలా అయితే వదలు. హే దీంట్లో సేమలు పొట్టెట్టేసింది కుమారి. ఏ కరిచేత కాల ఏడు శాతం కాంట్ర సేమలు కాదు ఇది, ఇవి చలి సేమలు.
కండ
ఇవి కలిసింది అనుకో మళ్ళీ ఎలగెలగ ఉండదు కుమారి. ఒక పని చెయ్యి, ఈ ఫోన్ పట్టు.
ఏటి పెట్టింది అక్కడ? పొట్ట పెట్టింది బావా.
పొట్ట పొట్ట పెట్టేసింది లోన. ఇక్కడ కొట్టాను కుమారి.
కొట్టి లోన బాగుంది బావ. ఇంకా చీమల పొట్టు పెట్టింది ఏదో పొట్టు.
ఏంటి ఆ పట్టు పట్టు ఏడు, ఇది ఉడత పట్టులాగా ఉంది కుమారి. ఎక్కడ జాగా దొరకవేటి వీటికి.
నీడగా ఉంది కదా.
ఏ చూడు ఉడత పట్టు ఉడతది.
చీమలు కూడా ఉన్నాయి దీంట్లోనే.
సేమలు దాంట్లోనే. ఇదేంటి ఇది ఇలాగైపోయింది కుమారి?
అదేంటి అందుకే కుళ్ళిపోయినట్టుంది.
అందుకే కుళ్ళిపోయినట్టుంది ఇది. ఫోన్లో ఇప్పుడు కొడితే మళ్ళీ మరకలు మనకే ఉంటుంది. అక్కడైతే జామ కుళ్ళిపోయినట్టుంది.
ఇదిగో దాని మీద పడిపోయి
ఆహా ఎంత పెద్ద జంట ఇరిగిపోయింది కుమారి. దగ్గర
పింజి కూడా ఉన్నట్టుంది.
పింజులు, ఇగో చిన్న పింజులు, పెద్ద జంట ఇరిగిపోయింది.
మీరు చూసుకోలేదు.
ఓహో నేను కూడా చూడలేదు. ఒక పక్క కెమెరా ఇది పట్టుకుంటే మరి ఇంకెలాగా ఉంటుంది. తీసిస్తే అయిపోయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద జంట. ఆల్రెడీ పింజులు అయితే ఉన్నాయి దీంట్లో. ఇగో పింజులు అయితే ఉన్నాయి. పింజులతోనైతే దగ్గర చూపిస్తుంది. ఈ పింజులతోనైతే ఇరిగిపోయింది. నేను మరి నేనే కదా, మరి ఇంకెవరు లేవు. ఇగో ఇక్కడ కూడా పింజులు ఇగోండి, ఇగోండి ఇవి కూడా పింజులే. ఇగో ఇవన్నీ పింజులే పింజులు. ఇగో పూత, ఇగో ఇవన్నీ మంచి జంట అయితే ఇరిగిపోయింది. సరేలే మరి ఏం చేస్తాం, అంత కాంతి ఏం లేదు.
అక్కడ కొట్టి మరకలు మరకలు అంటే
అడిగి ఇంట్లో ఉంచింది కుమారి. ఇది
ఎండలో వంచండి, చీమలు ఉన్నట్టున్నాయి.
చీమలు గట్రా ఉన్నాయి కదా, మరి మనం తీసుకుని వెళ్తే
అయిపోయింది.
అలాగే ఉండిపోయినా. అలాగే ఉండిపోతే చీమలన్నీ వెళ్ళిపోతే తర్వాత మనం తీసుకోవచ్చు. పద మనం మునక్కాయలు తీసుకోవడానికి వెళ్ళిపోదాం. ఇగో కుమారి, ఈ సెట్లో ఉంచేసి దీని పని అయిపోయింది. కత్తి ఇగోండి, ఇవి మొన్న అటు సైడ్ తీసాం కదా, ఈరోజు మన తోట పక్క ఉన్నాయండి. అటు సైడ్ ఎందుకైతే తీసామో అది తోవ సైడ్ కదండి, మనం కొంచెం ఎవరైనా దొంగ భయం ఉంటుందేమో అని చెప్పేసి అయితే మనం అటు ముందు తీస్తాము. ఇప్పుడైతే ఇటు మన పక్క కదా, మనం హ్యాపీగా ఈరోజు అయితే తీస్తామండి. బాగా ముదిరిపోయినాయి కూడాను, బాగా అంటే పక్వానికి వచ్చాయి. ముదిరిపోవడం అంటే బాగా ముదిరిపోలేదు, మంచి పక్వానికి వచ్చాయి. 4 కాయలు 20 రూపాయలండి, అంటే కాయ 5 రూపాయలు పడ్డది. అలాగ అమ్ముకుంటున్నాను నేను కట్టలు కట్టేసి. కుమారి, ఫస్ట్ అయితే ఈ దొరికర్థం తీద్దాం.
చిన్న దొనకర్ర,
చిన్న దొనికర్థం తీద్దాం, కింద కిందివి, తర్వాత మీదవి ఒకటి కామకత్తం తీసుకుంది, సరేనా?
అలాగే.
ఓం నమ శివాయ.
నాకు ఉంది ఏంటి?
ఏంటి?
నాకు అందిపోతాయా?
నీకెక్కడ అందుతుంది? నాకే అందదు, నాకంతే. మరి నేను దొరికేస్తాను, నేను తీస్తాను, నువ్వు కింద మాత్రం ఏరుకోవడమే. కానీ కుమారి, కమ్మకత్తి కన్నా ఈ దొనికర్తనే స్పీడ్గా అవుతుంది కుమారి.
అది పొడవుగా ఉంది కర్ర.
అది పొడవుగా ఉంది, దాన్ని మెయింటైన్ చేయడం కష్టం అయిపోతుంది.
చిన్న కర్ర చెయ్యి.
ఎండ ఒకటి మండిపోతుంది, మీద చూడలేకపోతాను కుమారి.
మజ్జిగ తెచ్చాను, తాగుతారా?
మజ్జిగ? మజ్జిగ తే కుమారి, నువ్వు కొంచెం నేను కొంచెం తాగుదాం.
అది తీసేయండి, అవి తీసి.
ఆగు, కొంచెం తీసిన తర్వాత వెళ్దు.
అల్లరంటికి ఉన్నాయి, లోన ఉన్నాయి.
అన్నీ అయిపోతుంది ఈరోజు.
ఎదురు చెట్టు దగ్గర ఉన్నాయి.
ఇగో ఇవన్నీ ఏరు కుమారి, పటపట. చూడు, గడ్డిలో కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు. ఇది కింద పడిచాను ఇరిగిపోతున్నాయి కుమారి. అదే కాయ మెత్తన, పెద్ద కాయ కదా.
రొమ్మ కూడా మెత్తనే, ఇలాగంటే.
మరి రొమ్మ మెత్తన అయితేనే మరి కాయ మెత్తన అవుద్ది. కొమ్మలన్నీ మెత్తనే. రేటు తీసుకురాలేదు కదా టబ్బు కట్ట.
టబ్బు ఏటి తీసుకురా?
అంతసేపు అలా పలక మీద పెట్టు, అంకెలు ఉన్న దేంట్లో తీసుకుని వెళ్ళిపోదు. నువ్వన్నీ అలాగే చేస్తావు, ఏటి తీసుకుని రావు మరి.
బకెట్ తీసుకొచ్చా.
బకెట్తో ఎవడైనా ములంకాయలు తీసుకెళ్తాడా?
జాంకాయలు.
ఇంకా మరి ఏదో మజ్జిగ అన్నావు, ఈ ఎండకి అసలు దాహం వేస్తుంది కుమారి.
తెస్తాను.
వెళ్ళి మజ్జిగ తీసుకురా.
బావ, ఇగో.
మరి?
ఇగో మజ్జిగ. నీడకు వస్తారా? ఆ? నీడకి. నీడకు తాగుతారు. వాళ్ళు బల్ల మీద కూకుంటా.
గీతమ్మా?
నువ్వు వచ్చావు.
వచ్చావేటి? రా. ములంకాయలు అమ్మా, ములంకాయలు ఏరియండి.
జాంకాయ కావాలి.
జాంకాయ ఇస్తాం కానీ.
ఆకలేస్తుంది.
ఆకలేస్తుంది. ఏమా, అంబలి తినలేదు ఏంటి? మజ్జిగ తాగుతావా? నువ్వేమమ్మా వచ్చావు?
ఇంకోటి ఇదే రామన్నది.
ఎవరు?
ఇంకోటి గీత.
గీత రమ్మందా? మీ అమ్మ రమ్మనలేదా?
మా అమ్మ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది ఏంటి? ఎక్కడికి?
మా ఊరు.
ఆహా.
ఆడుకుంటున్నా అన్నావు కదా, ఏమేమి వచ్చావు?
జాంకాయ కావాలట నాకు.
నీకు కావాలమ్మా? ఏమి?
నేను తాగను.
ఇగో.
పులుపు ఉంది.
పులుపు కొండదేటే మంచిగా తర్వాత కూర్చో. పులుపు కొంది. పడిపోతావు నాన్న, ఏటది? బాగుందా?
మరొద్దు.
మరొద్దా? మరొకటే మూడు సార్లు అయిపోద్ది నాన్న. అమ్మకి ఇచ్చేది ఉన్నది. ఇగో కుమారి. చూడండి, మా గీతమ్మ అయితే సరిగ్గా తిప్పు నాన్న, సరిగ్గా తిప్పు. గీతమ్మ అయితే కెమెరా అయితే పడుతుంది. పర్లేదండి, అలాగలాగ మాకు హెల్పింగ్ అయితే ఉంది. మా గీతమ్మ బాగానే పడుతుంది. మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఇంచుమించు ఒక మూడు నుంచి నాలుగు వీడియోలు అయితే పట్టింది. అక్కడక్కడ ఇస్తున్నాము, ఎందుకంటే మరి మాకు కుమారి, ఏ నాన్న మాట్లాడుకోకు తల్లి. కుమారి ఒక్కొక్కసారి ఏదైనా బిజీ వర్క్ ఉన్నా, లేదైనా ఒంట్లో బాగాలేకపోయినా, లేదా నాకు బాగాలేకపోయినా పిల్ల అయితే ఉండాలి కదా, అందుకని కొంచెం కొంచెం మప్పుతున్నామండి. బాగానే తీస్తుంది మా పాప అయితే. మాకైతే నచ్చింది. మీకు ఎలా కనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలపండి. కుమారి, పద. ఆ ఉన్న ములంకాయలు తీసుకెళ్ళి. ఏమమ్మా, జాంకాయలు తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎక్కడ తీసుకున్నారు?
చెట్లో.
చెట్లను తీసుకున్నారు. ఏవో చూపించండి. వెరీ గుడ్, మంచివి. అక్క కొట్టు ఇచ్చావా? అక్క కొట్టు ఇచ్చావు కదా మీ ఫ్రెండ్కి. ఏ తొర్రి పళ్ళు ఏంటి దానికి? అమ్మా?
పళ్ళు ఊడిపోయినాయి.
తొర్రి పళ్ళు ఊడిపోయినాయా? సరే, వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి తల్లి, వెళ్ళండి. ఆడుకోండి, జాగ్రత్త.
ఎండలో తిరగకండి.
ఎండలో కూడా తిరగకండి. ఎవరింటి కాడ?
అన్నయ్య.
అన్నయ్య వాళ్ళ ఇంటి కాడ ఉండండి, జాగ్రత్త. ఓకే.
అన్నకి బుక్ అట్లే మనం.
అట్లేసి మనమ్మా బుక్కి. వేయించమా, వేయించమా నా తల్లి.